E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ముస్లిం సోదర సోదరీమణులకు, పెద్దలకి అందరికి కూడా ఈద్ ముబారక్, అస్సలం అలైకుం. ఏదైతే ప్రపంచవ్యాప్తంగా ఇస్లాం మతం అనేటువంటిది, ఇస్లాం బోధనలు అనేటువంటివి చాలా శాంతికి చిహ్నంగా, సర్వ మతాలు బాగుండాలి, అందులో మనం ఉండాలి అనేటువంటి సందేశం ఇచ్చేటువంటి ఇస్లాం మతం. మరి ఈ యొక్క ఇస్లాం ధర్మంలో ఏటా రెండు పరమ పవిత్రమైనటువంటి పండుగలు వస్తాయి. దానిలో దానాల పండగ మనకి అందరికి తెలిసినటువంటిదే, గత రెండు నెలల క్రితం అయిపోయినటువంటిది రంజాన్ మాసం. మరి ఈ రంజాన్ మాసంలో కఠోరమైనటువంటి ఒక్క పొద్దులు నియమనిష్టాలతో ఉంటూ మరి తెల్లవారి నాలుగు గంటలకి లేచి తమ ఇంటిల్లు పాటి శుద్ధి చేసుకొని మరి తాము చేసినటువంటి వంటలు తిని మరి సాయంకాలం వరకు కూడా ఆ కఠోరమైనటువంటి నియమ నిబంధనల దీక్ష వహించేటువంటి ఒక మాసం అంతా కూడా. మరి తదుపరి ఆ ఒక్క మాసంలో దానాలు అనేటువంటి తాము సంపాదించినటువంటి సంపాదనలో దాదాపు పావలా వంతు తీసి ఏటా కూడా దానాలు చేసేటువంటిది. అది వస్తువు రూపంలో కావచ్చు, బట్ట రూపంలో కావచ్చు, ధన రూపంలో కావచ్చు. మరి తదుపరి అది అయిపోయిన తర్వాత రెండు నెలల తర్వాత వచ్చేటువంటిది త్యాగాల పండుగ, బక్రీద్ పండుగ. మరి బక్రీద్ పండుగ పురస్కరించుకొని రేపు లేక మర్నాడు బక్రీద్ అనే బక్రీద్ పండుగ అనేటువంటిది మొదలవుతుంది బక్రీద్ పండుగ. ఈ బక్రీద్లో మనము ముఖ్యంగా చూస్తే చాలా మన కదిరి ప్రాంతంలో ఈద్గా నందు మరి మున్సిపాలిటీ వారు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, అందరూ కూడా ఈ యొక్క ఈద్గాని సర్వంగా సుందరంగా రంజాన్ నెలలో ఏ విధంగా రంజాన్ పండుగ రోజు సిద్ధం చేస్తారో ఆ విధంగా ఈద్గాని మళ్ళీ కూడా ఇప్పుడు వచ్చినటువంటి నూతన ప్రభుత్వం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది, మున్సిపల్ మరి ముఖ్యంగా మున్సిపల్ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, పోలీస్ వారు కూడా పర్యవేక్షణలో, కమిటీ వారి పర్యవేక్షణలో యొక్క ఈద్ ఈద్గాని సర్వంగా సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. నిన్న నిన్న కూడా మన స్థానిక ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ గారు కూడా వీక్షి ఇక్కడ పరిశీలించి అంతా వెళ్ళారు. ఈద్గా అంటే ఈద్గా నందు ఈద్గా మైనా మైదానం నందు కొన్ని వేల మంది కదిరి ప్రాంతంలో నివాసం ఉన్నటువంటి ముస్లిం సోదరులందరూ కూడా వచ్చి ఆ బక్రీద్ రోజు నమాజ్ ఆచరిస్తారు కనుక అంతా కూడా పకడ్బందీగా నీట్గా చేయాలని చెప్పి వెళ్ళారు, సందేశం ఇచ్చి వెళ్ళారు. మరి ఈ బక్రీద్ పండుగను పురస్కరించుకొని త్యాగాల పండుగ, మనలో ఉన్నటువంటి రుగ్మతలు, మనలో ఉన్నటువంటి కుళ్ళు కుతంత్రాలు, మనలో ఉన్నటువంటి జీర్ణించుకుపోయేటువంటి ప్రతి ఒక్కటి కూడా ఆ ఒక్క మనం ఏదైతే బక్రీద్ పండుగ రోజు కుర్బానీ ఇస్తామో ఆ కుర్బానీ అనేటువంటిది దేనికంటే మనలో ఉన్నటువంటి ఏదైతే ఆ, క్రూరత్వం ఉంటుందో నశించాలని, దాంతో ఆ పరమాత్మునికి, ఆ ఒక్క అల్లాకి మనము ఈ దీంతో మాకి ఈ రోజు నుండి స్వచ్ఛమైనటువంటి మనస్సుతో ప్రతి ఒక్కరిని ప్రేమిస్తూ, ఈ ప్రకృతిని ప్రేమిస్తూ, ఈ ప్రజలను ప్రేమిస్తూ, ఇక్కడ ఉన్నటువంటి పశుపక్షాది ఈ జీవరాశులను అందరూ ప్రేమించాలనేటువంటి శాంతియుత వాతావరణంలో ఉండాలి ప్రపంచ మానవాళని ఇస్లాం మతం చెప్తుంది. దాంట్లో భాగంగానే ఈ త్యాగాల పండగ మరొకసారి ఈ యొక్క దేశంలో కావచ్చు, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి యావత్ మానవాళికి, మరీ ముఖ్యంగా ముస్లిం సోదర సోదరీమణులకు అందరికి కూడా మరొకసారి బక్రీద్ శుభాకాంక్షలు మా E News తరఫున మరొకసారి తెలియజేసుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని ఏదైతే ఇస్లాం మతం చెప్తుందో ఆ మత ఆచారాల ప్రకారం ప్రతి ఒక్క ముస్లిం సోదర సోదరీమణులు ఆచరించేటువంటి ఈ పరమ పవిత్రమైనటువంటి బక్రీద్ పండుగని అందరూ కూడా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో కదిరి ప్రాంతంలో ఉన్నటువంటి హిందూ, ముస్లిం, క్రిస్టియన్, సిక్, బౌద్ధ, ఇసాయి అందరూ కూడా అన్నతమ్ముల వలె, అక్క చెల్లెళ్ళ వలె ఉంటారు, ఉండాలి, భవిష్యత్తులో కూడా అట్లాగే జరగాలి అనేటువంటి ముస్లిం సోదరులు ఆ అల్లాని ఆ ప్రార్థించేటువంటి ఆ మా రోజు కూడా ఇంకా ఎంతో లేదు. కేవలం నలభై ఎనిమిది గంటల్లోనే ఆ యొక్క పరమ పవిత్రమైనటువంటి త్యాగాల పండగ బక్రీద్ పండుగ ఆ వస్తున్నది. మరి దాని తరపున, మరి మా E News తరపున, E News యాజమాన్యం తరపున, Etikala Eliyas గారి తరపున కూడా మరొకసారి బక్రీద్ శుభాకాంక్షలు. అస్సలం వాలేకుమ్.